మా అమ్మమ్మ పులిహోర అన్నం చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా మామ చూడండి ఫ్రెండ్స్, అన్నం
మా మామయ్య అయితే అన్నం తీసుకొని తింటూనే ఉండు.
అప్పుడే ఇలా పెట్టుకుని జోక్ ఇట్లా చూస్తుంది ఫ్రెండ్స్, మళ్ళీ నవ్వుతుంది ఫ్రెండ్స్.
లేక నవ్వుతుంది తింటాడు ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
తింటున్నాడు.
వంట ఎవరు చేశారు మీకు?
Like and share and subscribe చేయండి ఫ్రెండ్స్. మీకు కావాలంటే మేము చేసిస్తాం. ఒక 100 ఇయ్యండి ఫ్రెండ్స్.
జోక్ చేయకు.
లేరు బుజ్జోడు దొరికిరా.
జోక్.
ఓ బుజ్జోడు కలపలేదురా. కలపనండి అమ్మా.
అమ్మమ్మ, నాకు తినిపియవా?
తినిపిత్తలే, పొలాలు తెచ్చుకోపోండి, నీకు పెడతా కానీ.
హ్యాండ్ వాష్
కాదు బాబా, పొలాలు తేకండి. నేను పెడతలే, నోట్లో పెడతాను.
నాకు ఇష్టం.
నోట్లో పెట్టు, ఎక్కడ పెట్టకు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకుని ఇట్లా చూస్తుంది ఫ్రెండ్స్ వీడైతే.
అన్నం చేస్తుంటే నోరు ఊరుతుంది అసలు.
అరే చిన్న కరివేపాకు లేదురా.
హాయ్ ఫ్రెండ్స్, మా అన్న చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక గిన్నె తెచ్చింది ఫ్రెండ్స్.
హాయ్. హాయ్.
మేమందరం తింటాం.
తెచ్చుకోపోండి బుజ్జోడు, అందరూ తెచ్చుకోపోండి.
అంతే చేయకడుకుంటారు అలా వరకు షైకు.
చేతులు కడుక్కోకపోయినా ఇదిగో కింద పడుతుంది.
చిన్నంగా.
అయిపోయింది, ఇట్లా పెడితే కథం అయిపోద్ది.
పెడతా పెడతా ఉండి కలపండి.
ఇందుట్లో పెట్టాలి.
కొద్ది పక్క తిరుగు షాక్.
మూడు దేశాలు కలిసినాయి.
ఇటు చూడమ్మా అసలు.
ఈ పులిహోర అసలు కలిసింది, కరివేపాకు లేదమ్మా. అది మంచిగా ఉండేది.
ఏం కాదు, నైట్ టైం కదా ఇప్పుడు. ఏ పిల్లగాళ్ళ కోసం నువ్వు పులిహోర చేస్తున్నావు, ఏమైంది వాళ్ళు అడగంగానే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చును.
మరి బుజ్జి
అమ్మ పిల్లగాళ్ళు అయితే, మా పిల్లగాళ్ళు అయితే మా అమ్మని అయితే పులిహోర కలపమన్నారు. వాళ్ళ అమ్మమ్మ అయితే కలిపింది.
కావాలి ఫ్రెండ్స్, అంతా బాగుంటది ఫ్రెండ్స్.
అందరు చూడండి, పిల్లగాళ్ళు అందరూ ఊరికి వస్తున్నారు.
ఇది పట్టండి, ముందు ముద్ద పట్టు, నోట్లో పెట్టాలని లేదు, పట్టు.
నాకు ప్లేట్, నాకు ప్లేట్ కావాలరా.
ఫ్రెండ్స్, నాకు కావాలి.
పట్టురా చిట్టిగా.
వద్దులే, ఇందుట్లో పెట్టేసా మళ్ళీ.
పెడతలే, తల ముద్ద పెట్టమని అడిగారు కానీ నోట్లో పట్టు.
ఆ, పెట్టండి.
నువ్వు కూడా మనవడు వేళ నేను భయపడదా కొడుకు కొడుకు దారా. ఎవరు నలుగురు అడిగారు, ఎవరు నన్ను ముద్ద పెట్ట ఇటుదారు వచ్చి చాలే ఉన్నాయి.
నాకు ముద్ద, నాకు నాకు ముద్ద పెట్టు.
షాక్ నువ్వు నువ్వు కింద దిగు.
కలిపాను కోడి
నాకు ముద్ద పెట్టు.
కారం కూర కలిపాను నిమ్మకాయ
చూద్దాం ఆగు. నేను ముద్ద.
మరి పెడతారండి, పట్టు చూద్దాం. చూడు, పులుపు చాలన్నా, పులుపు చాలేదన్నా.
చాలే చాలే చాలే.
నిమ్మకాయ చేస్తావా? ఇట్లా నా నువ్వు రావే, ఈ పులుపు చాలేదన్నారు, పట్టురా బుజ్జి.
వాళ్ళకి ఆ.
హాయ్ ఫ్రెండ్స్, my mother friends.
నువ్వు పట్టురా.
ఏ ఉప్పు చాలే, ఉప్పు చాలే.
ఉప్పు సరిపోయిద్దిలే. ఓ నాకు తెలియదు, ఉప్పు చెప్పండి మరి.
ఉప్పు కాదు, నిమ్మకాయ చాలే.
నువ్వు పక్క తిరుగు.
మేము
చాలేదన్నారు.
కాదు.
షేమి నన్ను తీసేవి అమ్మ పెట్టు.
ఏ మరి పిల్లగలుగుతున్నారు.
కొంచెం ఉప్పు అమ్మమ్మ.
నన్ను నా పెట్టాము.
ఓ అవకాశం అయిందమ్మా, చూడు.
కషాయం కషాయం ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పులిహోర కలిపింది, నేనైతే తింటున్నా.
ఒకసారి ఏమమ్మా, నేను వేసుకుంటున్నా.
ఎవరు తక్కువ ఎవరు మొత్తం అబ్బాయి పెట్టలేదా?
బాగుంది, సూపర్.
పెట్టు పెట్టు, బాగుందా?
నాకేమా?
పట్టు, నువ్వు పట్టురా.
ఏ రెండు.
ఓకే.
తిన్నా మళ్ళీ పెట్టుకోండి.
మంచి నీళ్ళు.
మంచినీళ్ళు నువ్వు తినగదలకి మంచినీళ్ళు
ఏయ్.
పెడతాను రా, నువ్వు కూడా తెచ్చుకోపోయాక.
కొంచెం పెట్టు.
పట్టు బుజ్జి.
కొంచెం కొంచెం.
నేను పెడతా, మీరు తిన్నా పెట్టుకోండి.
మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా తిన్నారా అమ్మమ్మ చేసిన వంట? ఇలా అందరూ కలిసి చూడండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది, చాలా సరదాగా ఉంది, అందరం కలిసి తింటాను.
నువ్వు పల్లె తెచ్చుకోపో బాబు.
మంచి నీళ్ళు.
50 రూపాయలు మంచినీళ్ళు చెప్పు.
Thanks తల్లి. వాళ్ళ తమ్ముడు తినిపిస్తుంది చూడండి అన్నయ్యకి. అందరు తల ఒక ముద్ద నాకు పెట్టిండు నా కొడుకు, వాళ్ళ అమ్మమ్మకు కూడా తినిపిస్తుండు. మయ్య ఎంత ఎంత ప్రేమ.
బాగానే
ఓ యాకు మామకు కూడా తినిపిస్తుండే.
నిజాలు.
కూర్చో తల్లి.
బయట వదిలి బయట.
ఇంత ప్రేమ ఆప్యాయత మీరల్లో కూడా ఉంటే మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ మమ్మీ పెట్టావా ఫస్ట్? First time.
First పెట్టింది నాకు.
మీరు కూడా తిన్నాను, స్నానం చేసేస్తాను బాగాలంట.
సరే.